Hi everyone, welcome back to my channel Telugu Home Foods and welcome back to one more video. చాలా టేస్టీ టేస్టీగా పంచదారని అలానే బెల్లంని వాడకుండా బీరకాయతో payasam ఎలా చేసుకోవాలనేది చూపిస్తున్నాను. ఇది చాలా సింపుల్గా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. అంతకన్నా ముందు ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. ఈ బీరకాయ payasam ని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఒక బీరకాయని తీసుకొని వాటి చివరి ఎడ్జెస్ని కట్ చేసుకున్న తర్వాత ఆ బీరకాయ మీద ఉన్న పొట్టు మొత్తాన్ని పీల్ చేసుకోవాలి. ఇలా బీరకాయ మీద ఉన్న పొట్టు మొత్తాన్ని పీల్ చేసుకున్న తర్వాత ఒక పీలర్ని తీసుకొని ఈ బీరకాయ మొత్తాన్ని సన్నగా తురుముకోవాలి. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నట్టు బీరకాయని ఇలా సన్నగా తురుముకున్న తర్వాత దీన్ని మొత్తాన్ని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ని పెట్టుకొని అందులో ఒక హాఫ్ కప్పు వరకు పెసరపప్పును వేసుకోవాలి. స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఈ పెసరపప్పు మొత్తం పచ్చివాసన పోయి ఒక మంచి అరోమా వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా పెసరపప్పు మొత్తం ఫ్రై అయిన తర్వాత దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఇలా ఇదంతా బౌల్లోకి వేసుకున్న తర్వాత ఇందులోకి వాటర్ని వేసుకొని నీట్గా ఒక టూ టైమ్స్ వరకు వాష్ చేసుకోవాలి. ఇలా ఈ పెసరపప్పు మొత్తాన్ని కడిగిన తర్వాత పెసరపప్పు మునిగే వరకు వాటర్ని వేసుకొని దీన్ని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు నాననివ్వాలి. మనకి పెసరపప్పు నానేలోపు స్టవ్ మీద ప్యాన్ని పెట్టుకొని అందులోకి ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు మీగడని వేసుకోవాలి. ఈ payasam లోకి నేను నెయ్యిని కానీ బటర్ని కానీ ఏం యూజ్ చేయట్లేదండి, మీగడని వేస్తున్నాను. మనం ఈ payasam ని మీగడ వేసి చేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ మీగడ కొంచెం కరిగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న జీడిపప్పుని బాదం పప్పును వేసి ఇది మొత్తం గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇదంతా మనకి బాగా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు మనం దీన్ని మొత్తాన్ని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు మీగడని వేసుకొని మనం సన్నగా తురిమి పెట్టుకున్న బీరకాయ తురుము మొత్తాన్ని ఇందులోకి వేసుకోవాలి. మనకి ఈ బీరకాయ payasam లోకి లేతగా ఉన్న బీరకాయని తీసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ బీరకాయ మొత్తం పచ్చిపోయే వరకు ఒక టూ త్రీ మినిట్స్ వరకు ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ప్యాన్ మీద మూతను పెట్టేసి దీన్ని ఒక టూ త్రీ మినిట్స్ వరకు మగ్గనివ్వాలి. స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మధ్య మధ్యలో మూతను తీసుకుంటూ దీన్ని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఈ బీరకాయ అనేది మరీ సాఫ్ట్గా ఫ్రై అవ్వాల్సిన అవసరం ఏం లేదండి. లైట్గా ఉడికిన తర్వాత ఇందులోకి మనం నానబెట్టి పెట్టుకున్న పెసరపప్పుని వాటర్తో సహా వేసుకోవాలి. ఇలా మొత్తాన్ని కలుపుకొని మూతను పెట్టి ఈ పెసరపప్పును కూడా కొంచెం ఉడకనివ్వాలి. ఇది ఇలా కొంచెం ఉడికిన తర్వాత దీన్ని మూతను తీసి మొత్తాన్ని కలుపుకొని మళ్ళీ మూతను పెట్టి ఒక టూ మినిట్స్ వరకు ఉడికించుకోవాలి.
ఇది ఇలా ఒక ఫార్టీ పర్సెంట్ ఉడికిన తర్వాత ఇందులోకి పాలను వేసుకోవాలి. ఇక్కడ నేను చిక్కటి పాలని ఒక హాఫ్ లీటర్ వరకు వేస్తున్నాను. ఇలా పాలను వేసుకున్న తర్వాత మొత్తాన్ని కలిపి మూతను పెట్టి దీన్ని రోలింగ్ బాయిల్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ పెసరపప్పు, ఈ బీరకాయ తురుము మొత్తం ఉడికే వరకు ఉడికించుకోవాలి. స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోకూడదండి. లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని నిదానంగా ఉడకనివ్వాలి. ఇలా కొంచెం సేపు ఉడికిన తర్వాత ఇందులోకి మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నిటినీ వేసుకోవాలి. మనం ఈ పాయసంలోకి డ్రై ఫ్రూట్స్ని ఎంత ఎక్కువ వేసుకుంటే టేస్ట్ అనేది అంత బాగుంటుంది. ఇంతవరకు ఈ బీరకాయ పాయసంని ఎవరైనా ట్రై చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ పాయసాన్ని మధ్య మధ్యలో కలుపుకుంటూ మనకి ఈ బీరకాయ పెసరపప్పు మొత్తం సాఫ్ట్గా ఉడికే వరకు ఉడికించుకోవాలి. మనకి ఒక ఫోర్ ఫైవ్ మినిట్స్ తర్వాత ఈ పాలు అనేవి దగ్గర పడి మనకి payasam అనేది కొంచెం చిక్కపడుతుంది కదా. ఈ స్టేజ్లో ఉండగానే మనం స్టవ్ మొత్తాన్ని లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని తీపి కోసం తేనెని యాడ్ చేసుకోవాలి. ఈ తేనె ప్లేస్లో మీరు పంచదారనైనా బెల్లంనైనా సరే యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ తేనెని యాడ్ చేస్తున్నాను. మనకి ఈ పాయసంలోకి పంచదార బెల్లం కంటే కూడా తేనెను వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది కొంచెం చల్లారిన తర్వాత దీన్ని మనం ఒక బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే బీరకాయ పెసరపప్పు payasam అనేది రెడీ అయిపోతుంది. ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం తెలుగు హోమ్ ఫుడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేయండి. ఇన్స్టాలో కూడా telugu home foods అనే పేజ్ని సెర్చ్ చేసి ఫాలో అవ్వండి. Thanks for watching.